ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే కనుక ఫాలో అవుతుండండి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. లారీని ఢీకొన్న బస్సు, ఏడుగురికి గాయాలు, ఒకరి పరిస్థితి విషమం. అసలు ఏం జరిగింది, ఎక్కడ ఏంటని చూస్తే అద్దంకి మండలం చినకొత్తపల్లి క్రాస్ రోడ్డు వద్ద సోమవారం నాడు తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రైవేటు ట్రావెల్స్ బస్సు ఒకటి మట్టి లోడుతో వెళుతున్న టిప్పర్ లారీని ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. హైదరాబాద్ నుంచి కామేపల్లి వెళ్తున్న private travels bus Chinakothapalli cross roads నామ్ హైవేపై క్రాస్ రోడ్ నామ్ హైవేపై టిప్పర్ లారీ టర్నింగ్ తిరుగుతుండగా బస్సు బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో నలభై మందికి పైగా ప్రయాణికులు ఉన్నారు. వారిలో ఏడుగురికి గాయాలు కాగా ఒకరి పరిస్థితి అయితే విషమంగా ఉందని చెప్తున్నారు. స్థానికుల సమాచారంతో వన్ not eight సిబ్బంది క్షతగాత్రుడు మద్దిపాడుకు చెందిన శామ్యూల్కు ప్రథమ చికిత్స చేస్తూ ఒంగోలు కిమ్స్ హాస్పిటల్కి అయితే తరలించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ప్రమాదం జరిగిన తీరునైతే పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సో ఈ ఘటన అయితే కనుక అద్దంకి మండలం చినకొత్తపల్లి క్రాస్ రోడ్డు వద్ద అయితే జరిగింది. ఈ క్రాస్ రోడ్స్ వద్ద అయితే కనుక టిప్పర్ లారీ హైవేపై టర్నింగ్ తిరుగుతూ ఉండగా వెనక నుంచి స్పీడ్గా వచ్చిన బస్సు అయితే బలంగా ఢీకొట్టిందని చెప్తున్నారు. బస్సులో నలభై మందికి పైగా ప్రయాణికులు ఉండడం జరిగింది. అందులో వారికి ఏడుగురికి తీవ్ర గాయాలయ్యాయి అంటున్నారు. ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. అతను అయితే కనుక ఒంగోలు కిమ్స్ హాస్పిటల్కి తరలించి పోలీసులు అయితే కనుక ఈ ప్రమాదం జరిగిన తీరునది పరిశీలించి ఏం జరిగింది ఏంటనేది అయితే కనుక చూసి కేసు అయితే నమోదు చేస్తూ ఉన్నారు.